హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా వచ్చినప్పుడు ఏంటంటే ఎవరికైనా కావాల్సిన వాళ్ళు call చేస్తే మీకు ఇప్పించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కనిపించే కొదం పిల్లలు, ఇవి వచ్చేసి నెల్లూరు జుడిపి కొదమ పిల్లలు. కొదమ పిల్లలు అంటే తెలంగాణ వాళ్ళు దోళ్ళు అని కూడా అంటారు. ఇవి వచ్చేసి మన దగ్గర ముప్పై ఒకటి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి వచ్చేసి ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు ఉన్నాయి. ఈ లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక పదహారు పదిహేను పదిహేడు కేజీల దాకా పడవచ్చు అటు ఇటుగా. ఇవి వచ్చేసి గొర్రెలేటి ఫ్రెండ్స్, గొర్రెల్లో పోతుంటాయి. కాకపోతే మనం వీడియో క్లియర్గా చూపించాలి కాబట్టి సపరేట్ చేసాం వీటిని. ఇవి మీకు ఒకవేళ గొర్రెలు పరంగా కావాల్సిన కూడా ఇస్తారు, అంటే గొర్రెలు పిల్లలు కలిపి. ఇవి వచ్చేసి అరవై ఒక్క గొర్రె ఉంది. ఈ కొదం పిల్లలు వచ్చేసి ముప్పై ఒకటి ఉన్నాయి. వీటిలోనే ఒక పద్దెనిమిది పొట్టేడు పిల్లలు కూడా ఉన్నాయి ఈ గొర్రెల్లో. ఇవి గొర్రెలు పిల్లలు ఒకసారి మీకు గొర్రెలు కూడా మళ్ళీ చూపిస్తాను. ఈ పిల్లల వరకు అయితే జత ప్రైజ్ వచ్చేసి అన్న పదిహేను వేలుగా చెప్తున్నాడు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే కాదు, మనం వచ్చి దగ్గరికి వచ్చి చూసి మాట్లాడుకుంటే కొంచెం రేటు తగ్గొచ్చు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ముప్పై ఒక్క ఓన్లీ కొదం పిల్లలు ఇవి. చూడండి ఒకసారి, మొత్తం కొదం పిల్లలు. ఇవి వచ్చేసి ఐదు నెలలు ఆరు నెలలు కొదమలు ఉన్నాయి. ఈ కొన్ని వచ్చేసి ఒక రెండో మూడో నాలుగు నెలలు కూడా ఉన్నాయి. ఈ గొర్రెలు ఏంటి ఇప్పుడు గొర్రెల్లో పోతుంటాయి. కాకపోతే మనకు చూపించడానికి మాత్రం ఒక సపరేట్ చేసాం వీటిని. ఓన్లీ కొదం పిల్లలు అయితే పదిహేను వేలుగా చెప్తున్నాడు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ గొర్రెలు, ఈ గొర్రెలు కూడా కలిపి గొర్రె ఇవి వచ్చేసి ముప్పై ఒక కొదం పిల్ల, ఒక పదిహేడు పొట్టేడు పిల్లలు కూడా ఉన్నాయి, సేమ్ సైజు పిల్లలు. అవి చూపిలేదు ఎందుకంటే మనం కొదం పిల్లల వరకే అమ్మాలనుకున్నారు వాళ్ళు. ఒకవేళ కావాలి అనుకుంటే ఈ గొర్రెలు మరియు కొదం పిల్లలు పొట్టేడు పిల్లలు, అంటే మొత్తం పిల్లలు వచ్చేసి కొదమలు పొట్టేలు కలిపి నలభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. నలభై ఎనిమిది పిల్లలకు అరవై ఒక్క గొర్రె ఉంది. గొర్రెలు పిల్లలు కలిపి అయితే ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ కావాల్సిన వాళ్ళైతే కమాండ్ మీద కావాలంటే ముప్పై ఆరు వేలే చెప్తున్నాడు. లేదనుకుంటే కొదమలు అయితే పదిహేను వేలుగా చెప్తున్నాడు. వాళ్ళు చెప్పే రేట్లు అయితే కాదు, అర ముప్పై ఆరు వేలకి కొంచెం తగ్గిస్తారు. మరి ఈ కొదమ పిల్లలు పదిహేను వేలు చెప్పారు, దాంట్లో కూడా ఒక ఐదు వందలు అటు ఇటు అయితే తగ్గిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే వీడియో. కొదమలు అయితే తీసుకోవచ్చు, సాకునే వాళ్ళకైతే మంచిగా తేలు వస్తాయి. భిన్న ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అయితే ఇంకో నాలుగు నెలలు ఐదు నెలలు అయితే కడతాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి పిల్లలు. ఒక నాలుగు నెలలు నాలుగు అయితే ఒక నాలుగు నెలలు ఉన్నాయి చిన్న పిల్లలుగా, ఆరు నెలలు ఉన్నాయి, ఐదు నెలలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.